అందరికీ నమస్కారం అండి. రేపు శని త్రయోదశి సందర్భంగా ఈ శని త్రయోదశి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. శనివారం త్రయోదశి కలిసి వస్తే ఆ రోజుని శని త్రయోదశిగా పరిగణిస్తారు. శని త్రయోదశి పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. శివారాధన చేస్తే శని అనుగ్రహం కూడా కలుగుతుందని, అలాగే శనివారం రోజు త్రయోదశి వస్తే శని అనుగ్రహం పొందగలుగుతారని, శని జన్మించిన తిథి కూడా త్రయోదశి అని అంటారు. అందుకే ఆ రోజుకి అంతట విశిష్టత ఉంది. శని త్రయోదశి నాడు శనీశ్వరుడికి ప్రత్యేకమైన పూజలు చేస్తే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, గ్రహదోషాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. శని త్రయోదశి శనీశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. శనిగ్రహ బాధల నుంచి విముక్తి కలిగేందుకు ఈ రోజున శ్రీ మహాలక్ష్మి నారాయణుడు అశ్వత్థ వృక్షంపై ఉంటారని పురాణాలు చెబుతూ ఉంటారు. అందుకే ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలని చెప్తారు. శని త్రయోదశి రోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి శనేశ్వరుడి ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చేయాలి. దోషాలు ఉన్న వాళ్ళు శనికి సంబంధించిన శాంతి పూజలు జరిపించుకోవాలి. కాకులకు ఆహారం పెట్టాలి. నల్ల నువ్వులు, నువ్వుల నూనె నల్లని వస్త్రంలో ఉంచి బ్రాహ్మణులకు దానం చేయడం వల్ల శని బాధలు తీరుతాయని చెబుతారు. శని త్రయోదశి నాడు శనేశ్వరుడి శ్లోకం పఠించి శనేశ్వరుడి పూజించాలి. శనివారం ఉపవాసం ఉండటం చాలా మంచిది. శని శాంతి పూజలు చేసేందుకు శని త్రయోదశి అత్యంత ఉత్తమమైన రోజుగా పరిగణిస్తారు. శని త్రయోదశి నాడు నల్లని వస్త్రాలు ధరించడం లేదా నల్లని వస్త్రాలు దానం చేయడం చాలా మంచిదిగా చెబుతారు. కొన్ని నల్ల నువ్వులు, కొద్దిగా నువ్వుల నూనె, బొగ్గులు, నల్ల రిబ్బను, ఎనిమిది ఇనుప మేకులు, కొన్ని నవధాన్యాలను నల్లని వస్త్రంలో చుట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. లేదంటే వాటిని పారే నీటిలో విడిచిపెట్టాలి. ఇలా చేయడం వల్ల శనిదోషం నుంచి ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. ఆకలితో ఉన్నవారికి, వికలాంగులకు అన్నదానం చేయాలని, నూనె, గొడుగు, నువ్వులు, నవధాన్యాలు కొనకూడదని, ఇలా చేయడం వల్ల శని అనుగ్రహం లభిస్తుందని చెప్తారు. ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. మానసికంగా ఆందోళన చెందుతారు. కుటుంబ సభ్యులు, స్నేహితులతో విభేదాలు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ధన నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. శని దోషాల నుంచి బయటపడేందుకు శనివారం నాడు శివుణ్ణి, హనుమంతుణ్ణి పూజించాలి. పేదలకు సహాయం చేయాలని, అవసరం ఉన్నవారికి దానం చేయాలని, దాన ధర్మాలు చేయడం వల్ల శని అనుగ్రహం లభిస్తుందని, హనుమాన్ చాలీసా పఠించాలని, శనిదేవుడికి నల్ల నువ్వులు, నల్ల శనగలు, నలుపు రంగు వస్త్రాలు సమర్పించాలని, శనేశ్వరుడు ఆలయానికి వెళ్ళి నెయ్యి దీపం వెలిగించాలని, ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల శని అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.